హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాగర్ని. త్వరలో TET, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరులో డిఎస్సి ఉంది కాబట్టి తప్పనిసరిగా మనకు పేపర్ వన్ పేపర్ టూకు సంబంధించి తెలుగు అతి ముఖ్యమైన అంశంగా మీకు తెలిసిన విషయమే. ప్రతి ఒక్కరికి కూడా తెలుగు అనేది ముప్పై మార్కులకు ఉంది. అయితే మనం వచ్చేసి గమనించాలి మిత్రులారా, సాగర్ లిన్సీ అనే యాప్లో తెలుగు కోడింగ్ క్లాసులో పేపర్ వన్ పేపర్ టూకు సంబంధించి మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు కవి పరిచయాలు అనగా వారి యొక్క ఆత్మకథలు, వారి యొక్క బిరుదులు, వారి యొక్క రచనలు, ఇంకా ఏమైనా ముఖ్యమైన అంశాలు మొత్తం కూడా కోడింగ్ రూపంలో మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు నేర్పించబడను. వంద శాతం కోడింగ్ అనేది ఉంది. మీకు దసరా ఆఫర్ మీదుగా గమనిస్తున్నాను, ఈ రోజు మాత్రమే తొంభై తొమ్మిది రూపాయలకు ఇది అందించబడుతుంది. సార్ మాకు తెలుగే కాదు, and G K and current affairs and psychology and P I అంటే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ తెలుగు మొత్తం కావాలంటే కేవలం రెండు వందల నలభై తొమ్మిది ఈ రోజు మాత్రమే. దీన్ని ఖచ్చితంగా వినియోగించగలరు. ఒకసారి మీకు ఒక ఈ క్లాస్ చెప్తున్నాను, గమనించవలసిందిగా కోరుతున్నాను. తొమ్మిదో తరగతిలో మూడవ పాఠం హరివిల్లు అనే పాఠంలో కవులు ఉన్నారు. వారు రాసిన రచనలు ఎలా గుర్తుపెట్టుకుందామో ఈ విధంగానే ప్రతి ఒక్క క్లాస్ అనేది ఉంటుంది. తక్కువ టైంలో మీకు నేర్పించబడుతుంది. ఒకసారి మీరు గమనించినట్లయితే ప్రియమిత్రులారా, ఇక్కడ గమనించాలి, మూల గ్రంథం వివిధ రచనలు ఆ వచ్చేసి కవి వివిధ కవులు, ఆ కవులు ఏమేమి రాశారో ఒకసారి మనం ఇక్కడ చూద్దాం. ఎంత ఈజీ అంటే అంత ఈజీగా గుర్తుపెట్టుకుందాం. చూడండి మిత్రులారా, ఈ పాఠ్యాంశంలో పద్యాలను వివిధ కవులు రచించిన గ్రంథాల నుండి తీసుకున్నారు. ఇక్కడ ఎర్రను వచ్చేసి హరివంశము. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందాము? హరి వాళ్ళ వంశములో అందరూ ఎర్రగా ఉంటారంట. గమనించాలి, హరి వాళ్ళ వంశములో అందరూ ఎర్రగా ఉంటారంట. నెక్స్ట్ ఇక్కడ వసు చరిత్ర వచ్చేసి రాసిన వాళ్ళు వచ్చేసి రామ రాజ భూషణుడు. అయితే ఇక్కడ వసు వసును ఇద్దరు ఇష్టపడుతున్నారంట. ఎవరు? రామ ఇష్టపడుతున్నారంట, రాజా ఇష్టపడుతున్నారంట. రామ రాజా ఒకరినే ఇష్టపడుతున్నారు. వారు ఎవరంటే వసు. వసు అనగా వసు చరిత్ర. నెక్స్ట్ వచ్చేసి మొల్ల మొల రామాయణం. ఇది మా ఊరికి రెండు కిలోమీటర్ల దూరంలో మొల్ల యొక్క సొంత గ్రామం ఉంది, మొల్ల సాహితీ పీఠం ఉంది. మొల్ల రామాయణం రాసింది ఈజీనే. నెక్స్ట్ వచ్చేసి కూచి మంచి తిమ్మక వచ్చేసి రుక్మిణీ పరిణయం. రుక్మిణీ పరిణయం. ఇక్కడ మంచి తిమ్మకవి, తిమ్మకవి మంచోడు, ఎందుకంటే రుక్మిణికి పరిణయం చేశాడు అనగా పెళ్లి చేశాడని, పరిణయం అనగా పెళ్లి కాబట్టి రుక్మిణికి పెళ్లి చేయడం, పరిణయం చేయడం జరిగింది. ఎవరు? మంచి కవి, మంచి తిమ్మకవి, తిమ్మ తిమ్మకవి గమనించారు, మంచి తిమ్మకవి రుక్మిణికి ఏం చేశాడు? పరిణయం చేశాడు. నెక్స్ట్ వచ్చేసి దాశరథి వచ్చేసి అమృతాభిషేకం. అయితే ఎలా గుర్తుపెట్టుకుంది అనగా అమృత అమృతంతో అభిషేకం ఎన్నిసార్లు చేయాలా? దశ దశ అనగా పది సార్లు చేసుకోవాలి. అమృతంతో మీరు అభిషేకం, అమృతాభిషేకం, అమృతంతో అభిషేకం మీరు ఎన్నిసార్లు అభిషేకం చేసుకుంటారంటే దశ సార్లు. దశ అనగా దాశరథి. నెక్స్ట్ వచ్చేసి శ్రీనాథుడు. శ్రీ ఈ శ్రీనాథునితో ఏమంటుందంటే శృంగారం, శృంగారం నై నై. హిందీలో నై అనగా వద్దు అని అర్థం. శృంగారం, శృంగారం నై, శృంగారం నై నై, శృంగారం వద్దు, శృంగారం వద్దు అంటుంది. ఎవరు? ఈ స్త్రీ వచ్చేసి నాథునితో, తన నాథునితో, శ్రీనాథుడు, స్త్రీ తన నాథునితో శ్రీనాథుడు ఏమంటుంది? శృంగారం వద్దు అంటే వద్దు అని కాదు, ఇక్కడ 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 పదం గుర్తుపెట్టుకుంటే నై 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 అనగా నై అనగా వద్దు అని అర్థం. శృంగారం నై నై అంటుంది. ఎవరు? శ్రీనాథునితో, శ్రీనాథుడు. నెక్స్ట్ వచ్చేసి అల్లసాని పెద్దన్న మను చరిత్ర. ఇక్కడ పెద్దన్న వచ్చేసి పెద్దన్నకు మన చరిత్ర తెలియదేమో, పెద్దన్నకు మన చరిత్ర, మన చరిత్ర, మను చరిత్ర. ఏ పెద్దన్న? అలసాని పెద్దన్న. పెద్దన్నకు పెద్దన్నకు మన చరిత్ర తెలియదేమో తెలుసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వీపూరి వెంకటాచార్యుడు విశ్వకర్మ పురాణం. ఇక్కడ వీపూరి ఏ ఊరు వెంకట్ మీది అంటే, ఏ ఊరు వెంకట్ అంటే మాది విశ్వమే అంటున్నాడంట ఆ మనిషి. ఈ విశ్వమే మా మా నా ఊరు అంటున్నాడంట. వీపూరి వెంకట వెంకట వీపూరి వెంకటాచార్యుడు అని అంటే ఏ ఊరు వెంకట్, ఏ ఊరు ఈ ఊరు, ఏ ఊరు వెంకట్ నీదంటే నాది విశ్వమే అంటున్నాడు. ఇక్కడ విశ్వకర్మ పురాణం రాయడం జరిగింది. నెక్స్ట్ పాల్కురికి సోమనాథుడు పండిత పండితారాధ్య చరిత్ర. సోమ పాల్కురికి సోమనాథుడు పండితారాధ్య చరిత్ర. ఇక్కడ పాలు పాలు పాలను సోమవారం పండితులు ఆరాధిస్తారంట. పాలను సోమవారం పాలను సోమవారం పాలను సోమవారం పండితులు ఆరాధిస్తారంట. సోమవారం సోమవారం చూడు, పాలను సోమవారం పండితులు ఆరాధిస్తారంట. చూడండి ఎంత సింపుల్గా. ఒకసారి మళ్ళీ మీకు రివిజన్ చేస్తాను, ఒకసారి చూడండి. హరి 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 వాళ్ళ వంశములు అందరూ ఎర్రగా ఉంటారు. ఈ రామ రాజా ఇద్దరు కూడా వస్తువుని ఇష్టపడుతున్నారు. మొల్ల మొల రామాయణం. ఇక్కడ మంచి తిమ్మకవి రుక్మిణికి పరిణయం చేశాడు. నెక్స్ట్ వచ్చేసి అమృతాభిషేకం, అమృతంతో అభిషేకం చేసుకోండి ఎన్నిసార్లు, దశ దాశరథి దాశరథి. నెక్స్ట్ వచ్చేసి స్త్రీ ఆ నాదుంతో స్త్రీ ఆ నాదుంతో శృంగారం, నైనై వద్దు వద్దు అంటుంది. నెక్స్ట్ ఆ పెద్దనకు మన చరిత్ర తెలియదు. నెక్స్ట్ వీపూరి ఏ ఊరు వెంకటరమణ, ఏ ఊరు వెంకటనీదంటే విశ్వమే నా ఊరు అంటున్నాడు. నెక్స్ట్ పాలను సోమవారం పండితులు ఆరాధిస్తారు. మళ్ళీ చెప్తున్నాను మిత్రులారా, గమనించండి మిత్రులారా, ఈ రోజు కేవలం దసరా ఆఫర్ మీదుగా మీకు కేవలం తొంభై తొమ్మిది రూపాయలతో మేము అందిస్తున్నాము. తప్పనిసరిగా వినియోగించుకోండి. సార్ మాకు నాలుగైదు సబ్జెక్టులు కావాలంటే కేవలం రెండు వందల నలభై తొమ్మిది G K and current affairs and psychology and P I and Telugu మూడో తరగతి నుంచి పదవ తరగతి వరకు కవి పరిచయాలు వాటికి సంబంధించినటువన్నీ కూడా మీకు సింపుల్ అంటే సింపుల్ కోడింగ్ విధానంలో మీరు గంటలో నేర్చుకునేది కేవలం ఐదు ఆరు నిమిషాలు మళ్ళీ మళ్ళీ నేర్పించబడతాయి. మళ్ళీ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.